నేడు మా ప్రియతమ అన్నగారు పెద్దలు మరి ఎన్నో సేవా కార్యక్రమాలల్లా ముందుండే మా ప్రసాద్ అన్న బల్మూరి ప్రసాద్ అన్న గారి పుట్టినరోజు. మరి వారికి ఈ సందర్భంగా ఈరోజు మరి రథసప్తమి ఇంత మంచి రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నగారికి హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఉన్నాము. మరి అన్న మీరు మరెన్నో పుట్టినరోజు వేడుకలు ఇలాగే జరుపుకొని మరి సేవా కార్యక్రమాలలో ముందుండాలని, అట్లనే అన్న కొంచెము తొందరపడతారు కావచ్చు కానీ మనసు మాత్రం చాలా వెన్న. మరి ఏదైనా నిజంగా అవసరం ఉన్నది, సహాయం చేయాల్సిన అవసరం ఉన్నది అంటే అది భేదభావాలన్నీ మరిచి కూడా తను ముందరికి వస్తారు. మరి కొందరికేమో ఈ మాట్లా మాట్లాడే మెత్తగా మాట్లాడడం ఇంపార్టెంట్ కాదు, మరి కరుకుగా మాట్లాడినా ఎట్లా మాట్లాడినా కానీ సహాయం చేయడంలో మరి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎక్కడికి అయ్యప్ప దగ్గర కానీ లేకుంటే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి మాతా శిశు కేంద్రంలో లయన్స్ క్లబ్ ద్వారా అల్పాహార వితరణ మా నరేంద్ర అన్న గారి ప్రోద్బలంతో ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించారు. మరి నరేంద్ర అన్న గారికి మా ప్రసాద్ అన్నకు మరొకసారి శుభాకాంక్షలు. ఆల్ the best అన్న, గుడ్ లక్.